ఆర్థిక స్తోమత ఉన్న దంపతులకు సరోగసి ఆశ చూపారు. పేదరికంలో మగ్గుతున్న భార్యాభర్తలకు డబ్బు ఎరవేసి బిడ్డలను కొనుగోలు చేశారు. అద్దె గర్భంలో పురుడు పోసుకున్నది మీ పిల్లలేనంటూ ఇరువైపులా మాతృత్వానికి వెలకట్టి కాసులు దండుకున్నారు. సంచలనం సృష్టించిన సృష్టి ఫెర్టిలిటీ సెంటర్ కేసులో తప్పొప్పుల విచక్షణ మరిచి తాము చేసింది నేరమే కాదంటూ నిందితులు పోలీసులనే ప్రశ్నించడం ఆశ్చర్యానికి గురిచేస్తోంది. ప్రధాన నిందితురాలు నమ్రత, కళ్యాణి, సంతోషి కస్టడీలో పోలీసులు కీలక విషయాలు రాబట్టారు.
ఐవీఎఫ్ కోసం వచ్చిన దంపతుల్ని సరోగసి వైపు మళ్లించి వేరే బిడ్డను కట్టబెట్టడం, చిన్నారుల అక్రమ రవాణా వ్యవహారం రాష్ట్రంలో సంచలనం సృష్టించింది. సృష్టి చేసిన మోసాలపై సికింద్రాబాద్ గోపాలపురం ఠాణాలో ఇప్పటి వరకు 6 కేసులు నమోదయ్యాయి. బాధితులు ఒక్కొక్కరుగా పోలీసుల్ని ఆశ్రయిస్తుండగా ఇప్పటి వరకు 12 మందిని పోలీసులు అరెస్టు చేశారు. ప్రధాన నిందితురాలు డాక్టర్ నమ్రతను 5 రోజుల కస్టడీకి తీసుకుని పోలీసులు విచారించారు. కస్టడీ గడువు పూర్తవడంతో గాంధీ ఆసుపత్రిలో వైద్య పరీక్షలు నిర్వహించి చంచల్గూడ జైలుకు తరలించారు. కళ్యాణి, ధనశ్రీ పోలీసు కస్టడీ గడువు నేడు ముగియనుంది. దంపతుల నుంచి సేకరించిన అండాలు, వీర్యకణాలు వినియోగించకుండా ఇతరుల ద్వారా సరోగసి బిడ్డను ఇచ్చినట్లు పోలీసులు తొలుత భావించారు. దర్యాప్తులో అద్దె గర్భం పేరిట ఇతర ప్రాంతాల నుంచి పిల్లల్ని తీసుకొచ్చి విక్రయించినట్లు తేలింది. పోలీసు కస్టడీలో తొలుత తనకేమీ తెలియదని మొండికేసిన డాక్టర్ నమ్రత రెండో రోజు నుంచి సృష్టి ఫెర్టిలిటీ అడ్డాగా చేసిన మోసాలపై నోరు విప్పింది. విశాఖలోని సృష్టి క్లినిక్ మేనేజర్ కళ్యాణి పర్యవేక్షణలో శిశువులు చేతులు మారినట్లు వెల్లడించింది. Secunderabad universal Srishti fertility centre doctor Vidyullatha పేరిట ఉండగా అక్కడ నిర్వహణను డాక్టర్ నమ్రత ఆధ్వర్యంలో కొనసాగుతోంది. ఐవీఎఫ్ సరోగసి చికిత్సకొచ్చే దంపతుల నుంచి అండం, వీర్యకణాలు సేకరించేందుకు ప్రత్యేక ల్యాబ్ ఏర్పాటు చేశారు. గాంధీ ఆసుపత్రిలో అనస్థీషియన్ గా పనిచేస్తున్న డాక్టర్ సదానందం ల్యాబ్ బాధ్యతలు చూస్తున్నట్లు పోలీసులు ఆధారాలు సేకరించారు. AP, ఒడిషా, పశ్చిమ బెంగాల్, మహారాష్ట్ర, గుజరాత్ తదితర రాష్ట్రాల్లోని శిశు విక్రయ ముఠాలతో సృష్టి కేంద్రంలో పనిచేస్తున్న హర్ష, పవన్, నందినితో సంబంధాలు ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. సృష్టి ఫెర్టిలిటీ సెంటర్లో ప్రధానంగా ఐవీఎఫ్ కోసం వచ్చే దంపతులకు చికిత్స పేరిట కొన్ని ఇంజెక్షన్లు, మాత్రలు ఇచ్చేవారు. కొన్నాళ్లకు వాటి వల్ల ప్రయోజనం లేదంటూ సరోగసి వైపు మళ్లించేవారు. అక్కడ నమ్మకం కలిగించేందుకు భార్యాభర్తల నుంచి రక్తం, అండం, వీర్యకణాలు సేకరించేందుకు విశాఖ పంపేవారు. సరోగసికి అంగీకరించిన మహిళ ఎవరనేది బాధితులతో పంచుకోకుండా గోప్యత పాటించేవారు. గట్టిగా నిలదీసిన సమయంలో మహిళా సిబ్బందితో ఫోన్లో మాట్లాడించేవారు. సరోగసి చికిత్స ప్రారంభించిన నెల రోజులకే విజయవంతమైందని డెలివరీ సమయం నిర్ణయిస్తున్నారు. ఆ సమయానికి బిడ్డను అప్పగించేందుకు ఏజెంట్లతో బేరసారాలు నడిపిస్తున్నారు. అధిక సంతానం, పేద కుటుంబాల్లోని నవజాత శిశువుల్ని ఒక్కొక్కరికి 2.5 లక్షలు ఇస్తామని ఒప్పందం చేసుకుంటున్నారు. తీసుకున్న సొమ్ములో అధిక భాగం ఏజెంట్లు కాజేస్తున్నారు. 50,000 నుంచి లక్ష వరకు ఆ తల్లిదండ్రులకిస్తున్నారు. నగరంలోని 4 ఫెర్టిలిటీ కేంద్రాలకు ఆ ముఠాలతో సంబంధమున్నట్లు తెలిసింది.
ఇప్పటి వరకు ఈ కేసులో 12 మందిని అరెస్ట్ చేయగా మరో 5గురిని అదుపులోకి తీసుకుని ప్రశ్నిస్తున్నారు. కేసులో సంబంధమున్న వారిని అరెస్ట్ చేస్తున్నామని ఉత్తర మండలం డీసీపీ సాధనా రష్మి పెరుమాళ్ తెలిపారు. శిశు విక్రయ ముఠాలతో సంబంధాలపై లోతుగా దర్యాప్తు చేస్తున్నట్లు స్పష్టం చేశారు.